ఈ భూ భూ అక్రమాలు అంటున్నారు. రీసెంట్గా జడ్చర్ల ఎమ్మెల్యే ఆయన పెద్ద కామెంటే చేసిండు. అంటే కాంగ్రెస్లో కొంతమంది కోవట్లు ఉన్నారు, చంద్రబాబు మనుషులు ఉన్నారు, వాళ్ళకే తెలంగాణ కాంట్రాక్ట్లు, వాళ్ళకే ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకే పోతున్నాయని చెప్పేసి ఆయన పెద్ద కామెంట్ చేయడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆంధ్ర కాంట్రాక్టర్ల పెత్తనం ఉన్నది, వాళ్ళందరూ చంద్రబాబు మనుషులు అని చెప్పేసి. అయినా నానక్రామ్ కూడా కాజాగూడలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు అక్రమ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని చెప్పి హైడ్రాక్ ఫిర్యాదు చేసి పట్టించుకోలే, ఆయన హైకోర్టును ఆశ్రయించిండు. సో అధికార పార్టీలోనే ఒక ఎమ్మెల్యే వ్యతిరేక స్వరం వినిపించడంతో అలర్ట్ అయినారు. మంత్రి కూడా ఆ విధంగానే మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న ప్రతి భూ సమస్యకు పరిష్కారం చూపుతామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. సంపూర్ణ హక్కులు కల్పించే వరకు ప్రజా ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. భూభారతి అమల్లో భాగంగా మూడు విడతలుగా చేపట్టిన రెవెన్యూ సదస్సులపై రైతులకు ఎంతగానో ఉపయోగపడ్డాయి రైతులకు అని చెప్పేసి అంటున్నాడు ఆయన. సదస్సుల అనంతరం క్షేత్రస్థాయిలో చేపడుతున్న చర్యలు, దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు అనుసరిస్తున్న విధానం తదితర అంశాలపై మంగళవారం ఈనాడుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన స్పష్టంగా ఆయన మాట్లాడినాడు. ఈ భూ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి మంత్రి అంటుండు. సో ముఖ్యంగా భూ సమస్యలే కాదు, ప్రభుత్వంలో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏంది, అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఏంది, అసలు నీళ్లు నిధులు నియామకాల కోసం తెలంగాణ కొట్లాడ తెచ్చుకుంటే ఆంధ్ర వాళ్ళు సెటిలర్లు అని పక్కకు పెట్టేసి తెలంగాణ వాళ్ళకి న్యాయం జరుగుతుంది, తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం. కానీ ఆ తర్వాత మళ్ళీ పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు, మెగా కృష్ణారెడ్డిని చూసినాం, పెద్ద కాంట్రాక్ట్లు, పెద్ద పెద్ద పనులు, అన్ని బిజినెస్లు కూడా ఆంధ్ర నాయకులతో కలిసి చేసినారు మన తెలంగాణ నాయకులు.